2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ bjp తో పొత్తు పెట్టుకుంది, janasena కూడా బయట నుంచి మద్దతు ఇచ్చింది. అప్పుడు ఆ తర్వాత విభేదించి ధర్మ పోరాట దీక్షలు కూడా చేశారు chandrababu నాయుడు. చాలా ఆరోపణలు కూడా అప్పట్లో చేశారు. దానికి ఆ విభేదాలు రావడానికి కారణం ఏంటి అంటే హోదాపైనే మేము తగాదా పెట్టుకున్నాం, మిగిలినవన్నీ కూడా మేము సాధించామని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు chandrababu నాయుడు. నిజంగా హోదా తప్ప అన్నీ సాధించారా?
కడపలో స్టీల్ ప్లాంట్ వచ్చిందా?
రాలేదు,
పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కాకినాడలో వచ్చిందా?
రాలేదు సార్,
విజయవాడ విశాఖ మెట్రోలకు సహాయం వచ్చిందా?
రాలేదు సార్,
హైదరాబాదును తలదన్నే ఢిల్లీని అసూయపడే రాజధాని 5 ఏళ్లలో పూర్తయింది వచ్చిందా?
అసలు అవ్వనే లేదు సార్, లేదు సార్,
పోలవరం పూర్తయిందా? వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భారీగా పరిశ్రమలు వచ్చాయా? వెనుకబడిన ప్రాంతాలకు 50 కోట్లు మించి నిధులు వచ్చాయా మౌలిక వసతులకు?
రాలేదండి
సో ఇప్పుడు chandrababu నాయుడు టైంలో దుగ్గరాజపట్నం పోర్ట్ వచ్చిందా? సో ఇప్పుడు ఏమొచ్చింది చెప్పండి? విద్యా సంస్థలు పూర్తయ్యాయా? మీకు ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి కదా. మరి వచ్చిందంటే చెప్పాలి కదా ఏం వచ్చిందో.
సార్.
అన్నీ వచ్చాయంటే అంతకు మొదట్లోమో అసలు హోదా అవసరమే లేదు, హోదా కన్నా ప్యాకేజే బెటరు అంటూ ప్యాకేజీని కీర్తిస్తూ అరుణ్ జైట్లీకి కృతజ్ఞతలు చెప్తూ శాసనసభ తీర్మానం కూడా చేసింది.
ఎస్ yes sir,
తర్వాత మళ్ళీ హోదా పైన పేచీతో బయటకు వచ్చారు. ఒక హోదా కన్నా ప్యాకేజ్ బెటర్ అని chandrababu నాయుడు వాయిస్ ఇప్పటికీ మనకు తల దొరుకుతుంది. అది అసెంబ్లీలో మాట్లాడాడు, వేరే చోట కాదు, బయట మాట్లాడాడు.
yes sir, అవును సార్.
అసలు ఎవరన్నారు హోదా కావాలి? హోదా కన్నా అసలు లెక్కలే చెప్తున్నా నేను, ప్యాకేజే బెటరు ప్యాకేజే బెటరు అని 10 సార్లు, ఒక్కటికి 100 సార్లు చెప్పారు. హోదా కన్నా ప్యాకేజే బెటర్ అని ముందు చెప్పారు,
అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు సార్ అప్పుడు.
మరి చెప్పారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, Arun జైట్లీని కృతజ్ఞతలు చెప్పారు.
Yes sir.
అసలు ఆ హోదా గురించి పోరాడుతా అంటే జైల్లో పెట్టారు, అరెస్టులు చేశారు. ప్రత్యేక హోదా సాధన సమితి ఇతరులు వాళ్ళు ఎవరైనా ధర్నాలు చేసినా నిరసనలు తెలిపినా వాళ్ళ వెంటనే లోపలేశారు, కేసులు పెట్టారు ప్రత్యేక హోదా గురించి పోరాడినందుకు. సడన్గా మళ్ళీ హోదా కోసమే మేము విభేదించామంటే ఎట్లా నమ్మాలి జనం? పోనీ విభేదించారు, అయిపోయింది, హోదా రాలేదు, మరి ఇప్పుడు వచ్చింది హోదా, మళ్ళీ ఎందుకు కలుస్తున్నారు? సో ఇంత క్రెడిబిలిటీ క్వశ్చనబుల్గా ఉంటే పాలిటిక్స్లో ఎలా యాక్సెప్ట్ చేస్తారు జనం? సో అక్కడే తెలుగుదేశం పార్టీకి ఉన్న బలహీనతదే. Have some consistencies. ఏదో ఒకటి మీరు హోదా వద్దు ప్యాకేజీ బెటర్ అంటే దానికే స్టాండ్ అయి ఉండండి, లేదు హోదా కొరకే పోరాడతామంటే దానికైనా స్టాండ్ అయి ఉండండి. ఇన్నిసార్లు మొదలు హోదా అన్నారు. 2014 ఎన్నికల సమయంలో 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళు దాకా హోదా. మళ్ళీ ఎన్నికలు అయిపోయాక హోదా అవసరం లేదు ప్యాకేజ్ చాలన్నారు.
తర్వాత మళ్ళీ ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టి ఎన్డీఏ నుంచి బయటికి రా అని సవాల్ చేస్తే కౌంటర్ చేయలేక ఎక్కడ హోదా సెంటిమెంటు దెబ్బతింటుందో అనుకున్నారు. నరేంద్ర మోడీ రెండోసారి అధికారంలోకి రాడు దేశంలో అని అంచనాలు వేశారు. మళ్ళీ వెంటనే కాంగ్రెస్తో కలిశారు. కుమారస్వామి ప్రమాణ స్వీకారానికి వెళ్ళి రాహుల్ గాంధీతో, సోనియా గాంధీతో సన్నిహితంగా ఉండేందుకు చేసిన ప్రయత్నాలు మన ఫోటోలు చూడలేదా? అవన్నీ కూడా హోదా కొరకేనా? కాదు కదా. సో మళ్ళీ వచ్చారు. తర్వాత ఇప్పుడు హోదా కోసమే మేము విడిపోయామంటున్నారు. మరి హోదా ఇస్తామని ఇప్పటికి ఇప్పుడు హోదా ముగిసిన అధ్యాయం అని కదా bjp స్టాండ్. హోదా ఇస్తున్నాం అంటున్న జాతీయ పార్టీ కాంగ్రెస్. నిన్నగా మొన్న కూడా షర్మిల స్టేట్మెంట్, హోదా పైనే రాహుల్ గాంధీ తొలి సంతకం చేస్తాడు ప్రధానమంత్రి అయితే అని. ఇప్పుడు హోదా ముగిసిన అధ్యాయము ఇవ్వము అంటున్న bjp వైపు ఉంటాడా చంద్రబాబు నాయుడు? హోదా మేము అధికారంలోకి వస్తే ఇస్తామంటున్న ఇండియా కూటమి వైపు ఉండాలా? హోదానే కారణమైతే మళ్ళీ ఇప్పుడు ఏ ఏ ఏ హోదా లేకుండా ఆఖరికి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేక హోదా లేదు ఎన్డీఏలా. వాజ్పేయి టైంలో ఉన్న హోదా ఉందా? చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా లేదు, tdp కి ప్రత్యేక హోదా లేదు, andhrapradesh ప్రత్యేక హోదా లేదు. పైగా ప్రత్యేక హోదా bjp కి వచ్చింది. 10 అసెంబ్లీ సీట్లు, 6 ఎంపీ సీట్లు, బలం లేకపోయినా అది కూడా tdp కి బలం ఉన్న చోట. సో ప్రత్యేక హోదా bjp కి వచ్చింది, andhrapradesh రాలేదు కదా. సో andhrapradesh కు ప్రత్యేక హోదా ఇవ్వని పార్టీకి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా ఇచ్చాడు. సో అది ఏ రకంగా హోదా కొరకే మేము విడిపోయాం, ఇంకేం లేదు, అన్నీ కలిసాం, హోదా పక్క పెట్టండి. నరేంద్ర మోడీని విమర్శించినప్పుడు హోదా కొరకే విమర్శించారా మీరు? కొంచెం ఒకసారి ఆ బయట్లు ప్లే చేయండి, మీకు అర్థమవుతుంది. లేదంటే సోషల్ మీడియాలో దొరుకుతుంది కదా, ఆన్లైన్లో అన్నీ దొరుకుతాయి కదా.
ఎస్ సార్.
ఆఖరికి నరేంద్ర మోడీ కుటుంబాన్ని కూడా ప్రస్తావిస్తూ మాట్లాడు, అది కూడా హోదా కొరకేనా? అంటే నరేంద్ర మోడీ కుటుంబం గురించి మాట్లాడితే హోదా వస్తుందా? హోదా రానందుకు నరేంద్ర మోడీ కుటుంబాన్ని కూడా టార్గెట్ చేస్తారా? చెప్పండి. దేశానికి నరేంద్ర మోడీ ప్రమాదకరం అని చెప్పారా లేదా? సో గుజరాత్ అల్లర్ల నుంచి మొదలుకొని అవన్నీ హోదా కొరకే మాట్లాడా? హోదా కొరకైతే మోడీ పైన మేము మోడీ మంచివాడే, దేశానికి మోడీ అవసరం, కానీ హోదా ఇవ్వడం లేదు కనుక మేము ఈ విషయం పైన విడిపోతున్నాం అని చెప్పిండా? చెప్పలే కదా. అసలు మోడీ దేశానికి ప్రమాదకరం అన్నాడు కదా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మళ్ళీ హోదా కొరకే అంటే have some consistency. ఏదో ఒకటి లేదు, రాజకీయ అవసరాలు ఉన్నాయి, పొత్తులు పెట్టుకోవాలి, బలమైన శక్తులను ఎదుర్కోవటానికి పెట్టుకోవాలి. సైద్ధాంతిక విరుద్ధమైన శక్తులు కూడా కలుస్తుంటాయి పొత్తులు. Be honest, ఎందుకు ఈ పొత్తు? సో ఒకసారేమో వైసీపీని ఓడించడానికే పొత్తు, ఒకసారేమో జగన్ ఓడించడానికి కాదు, రాష్ట్ర ప్రయోజనాల కొరకు, ఒకసారి ప్రజలు గెలవడం కొరకు, ఒకరోజు హోదా కోసమే మేము వదిలేసాం.
ప్రజలు గెలవడానికి.
అసలు ఇన్ని రకాలుగా మాట్లాడితే ఎట్లా? Have a clear stand. వైసీపీని ఓడించాలి, ఓడించడానికి మేము అందరం కలుస్తున్నాం. ఇప్పుడు కేసీఆర్ చెప్పేవాడు కాంగ్రెస్తో కలిసిన tdp తో కలిసిన, సో ఊసర వెళ్ళిన గొంగరు పొడుగునైనా ముద్దు పెట్టుకుంటాం, కుష్ఠరోగినైనా కౌగిలించుకుంటాం, మాకు తెలంగాణ కావాలి.
Yes sir.
So Telangana కొరకు మేము ఏమన్నా కలుపుకుంటాం అన్నారు. ఇప్పుడు మీరు అదన్నా చెప్పండి, మా రాష్ట్రంలో బలపడడానికి మేము కలుపుకుంటాం, అభ్యంతరం లేదు. పొత్తులు ఒక్క tdp పెట్టుకోలేదు, దేశంలో పొత్తులు tdp ఒక్కటే వదులుకోలేదు. సో దేశంలో అన్ని పార్టీలు చేస్తున్న పనే ఇది. బట్ సమ్ కన్సిస్టెన్సీ లేకపోతే జనం యాక్సెప్ట్ చేయరు. యూటర్న్లను జనం యాక్సెప్ట్ చేయరు. ఆ యూటర్న్ చేసినా ఇంత బ్లేటెంట్గా ఉండదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ఒక రకంగా యూటర్నే. 2019కి ముందు అవిశ్వాస తీర్మానం పెట్టారు, ఎంపీలు రాజీనామా చేశారు, అది కూడా ఉప ఎన్నికలు రాకుండా ఉండేలా జాగ్రత్త పడి రాజీనామా చేశారు. తర్వాత కూడా మళ్ళీ ఇప్పటి వరకు మళ్ళీ హోదా గురించి ఇవాళ కూడా పేపర్లు వచ్చింది, షర్మిల ఈ 5 ఏళ్లలో జగన్ హోదా గురించి అడిగాడా? ఆ మాటకంతే షర్మిల కూడా అడగలేదు హోదా గురించి ఈ మధ్య వరకు. ఈ మధ్య ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయ్యేదాకా షర్మిల కూడా ఏనాడు హోదా కొరకు అడగలేదు, హోదా కొరకు పోరాటం చేయలేదు. అందువల్ల రాజకీయ నాయకులు andhrapradesh లో ప్రధాన పార్టీల నేతలంతా హోదాను వదిలేశారు, రాష్ట్రాన్ని వదిలేశారు, తమ తమ అవసరాల కొరకు రాజకీయాలు చేస్తున్నారు. కనబడుతున్నది కదా, ఇలా ఇంత ఓపెన్గా కనబడుతుంటే నేను హోదా ఒక్కటే, అదొక్క దగ్గరే డిఫర్ అయ్యాను, అదొక్క మోడీ పైన ధర్మ పోరాట దీక్షల్లో chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యలన్నీ మీరు మళ్ళీ ప్లే చేసి అందులో హోదా గురించి ఎంత ఉన్నది, మిగతా వాడికి ఎంత ఉందో చూస్తే అర్థమైపోతుంది కదా, ఇక వేరేది అవసరమే లేదు కదా.